ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం రామం జాం ఐం ఓం రాం దోం త్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం క్లీం కృష్ణాయ నమః. దొంగ చూపుల వాడే వీడి చిన్ని కృష్ణుడు. దొంగ చూపుల వాడే వీడి చిన్ని కృష్ణుడు. దొంతర దొంతర నగవుల వాడే వీడి చిన్ని కృష్ణుడు. దొంగ చూపుల వాడే వీడి చిన్ని కృష్ణుడు. దొంతర దొంతర నగల వాడే వీడి చిన్ని కృష్ణుడు. దొంగ చూపుల వాడే వీడి చిన్ని కృష్ణుడు. దొంతర దొంతర నగవుల వాడే వీడి చిన్ని కృష్ణుడు. చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడు. దొంగ చూపుల వాడే వీడి చిన్ని కృష్ణుడు. దొంతర దొంతర నగవుల వాడే వీడి చిన్ని కృష్ణుడు. దొంగలాగా నక్కి నక్కి వచ్చే నీ చిన్ని కృష్ణుడు. దొంగిలించి మన వలువల చెట్టుపై నెక్కి దొరతీరు కూర్చునే వాడే విడి చిన్ని కృష్ణుడు. దొంగలాగా నక్కి నక్కి వచ్చే నీ చిన్ని కృష్ణుడు. దొంగలించి మన వలువల చెట్టుపై నెక్కి దొరతీరు కూర్చునే వాడే విడి చిన్ని కృష్ణుడు. చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడు. దొంగ చూపుల వాడే విడి చిన్ని కృష్ణుడు. దొంతర దొంతర నగవుల వాడే విడి చిన్ని కృష్ణుడు.
దొంగిలించి వెన్నెల మన ఇండ్ల దిన జూచిని చిన్ని కృష్ణుడు. పట్టు చూడ దొరదీరున గద్దించి మాటలాడ నేర్చినాడి వీడే చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడు. దొంగలించి వెన్నెల మన ఇండ్ల దినజూచని చిన్ని కృష్ణుడు. పటువు చూడ దొర తీరున గద్దించి మాటలాడ నేర్చినాడే వీడి చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడు. దొంగ చూపుల వాడే వీడి చిన్ని కృష్ణుడు. దొంతర దొంతర నగుల వాడే వీడి చిన్ని కృష్ణుడు. దొంగలాగా వచ్చి మన మనసులా దోచి దొరతీరు తానే వెంకటాద్రి మీద నిలచి వెలుగుల రువ్వుచు తిరుమాడ వీధుల తిరుగాడ నేర్చినాడే మనవాడు వీడి చిన్ని కృష్ణుడు, మన తిరువెంకట కృష్ణుడు, చిన్ని కృష్ణుడు, మన తిరువెంకట కృష్ణుడు, చిన్ని కృష్ణుడు, మన తిరువెంకట కృష్ణుడు. దొంగలాగా వచ్చి మన మనసుల దోచి దొరతీరు తానే వెంకటాద్రి మీద నిలచి వెలుగుల రువ్వుచు తిరుమాడ వీధుల తిరుగాడ నేర్చినడే మనవాడు విడి చిన్ని కృష్ణుడు, మన తిరువెంకట కృష్ణుడు, విడి చిన్ని కృష్ణుడు, తిరువెంకట కృష్ణుడు, విడి చిన్ని కృష్ణుడు, మన తిరువెంకట కృష్ణుడు. దొంగ చూపుల వాడే విడి చిన్ని కృష్ణుడు, దొంతర దొంతర నగుల వాడే విడి చిన్ని కృష్ణుడు, దొంగ చూపుల వాడే విడి చిన్ని కృష్ణుడు, దొంతర దొంతర నగుల వాడే విడి చిన్ని కృష్ణుడు, దొంగ చూపుల వాడే విడి చిన్ని కృష్ణుడు, దొంతర దొంతర నగవుల వాడే వీడి చిన్ని కృష్ణుడు. శుభం భూయాత్. కలం వెంకటరామ విరచితం, విజయవాడ. గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ, చెన్నై 49. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.